రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం! కవ్వంపల్లి సత్యనారాయణ గారి.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, రైతు పక్షపాతి అయిన రేవంత్ రెడ్డి గారికి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు గత ప్రభుత్వం కంటే గొప్పగా చెప్పుకునే టీఆర్ఎస్ ప్రభుత్వం, రైతు బంధు అంటే మేము, మేమంటేనే రైతు బంధు అని చెప్పుకునే టీఆర్ఎస్ పార్టీ కంటే ఎక్కువగా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఈరోజు రైతు ఖాతాల్లో కేవలం 6 నుంచి 7 రోజుల్లో మాత్రమే రైతు ఖాతాల్లో జమ చేసి, మరి రైతు అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు భావించే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 2004లో గౌరవ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ నుంచి ఇప్పటి వరకు కూడా ఏదైనా రైతుకు చేసిందంటే రుణమాఫీ అయితేనే అది ఇంప్లిమెంటేషన్ ఏ రకంగా చేయాలో ఆ రకంగా తెలిసిన పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ. మరి రానున్న రోజుల్లో కూడా రైతు పక్షపాతిగా ఉండడానికి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వెనుక పోదు అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి అలాగే రుణమాఫీ విషయంలో అయితేనేం, మరి రైతు బంధు విషయంలో అయితేనేం ఇంప్లిమెంటేషన్ ఏ విధంగా చేయాలి అనేది నిజంగా కేవలం కాంగ్రెస్ పార్టీకే అని మరొక్కసారి చెప్పక తప్పదు. అలాగే రైతుకు సంబంధించిన ఎలాంటి సబ్సిడీ దాంట్లో 10 సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ పార్టీ ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. కనీసం అకాల వర్షాలకు, రాళ్ల వర్షాలకు, వడగళ్ల వానలకు ఏ ఒక్క రూపాయి కూడా ఇంతవరకు ఎప్పుడు కూడా చేయలేకపోయింది. పైగా ప్రగల్భాలు పలుకుతూ కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదంటే ఈ ఒక్కటి నిదర్శనం కాదా మీకు? 1 ఎకరం 2 ఎకరాలు కాకుండా టోటల్ సాగు చేసే ప్రతి రైతుకు 6,000 రూపాయల చొప్పున ఈరోజు జమ చేసి కాంగ్రెస్ పార్టీ రైతు పక్షపాతిగా ఉంది అని చెప్పడానికి ఇదే నిదర్శనం అని భావిస్తూ జై కాంగ్రెస్!